హాయ్ అండి, నమస్తే. ఈ మధ్య ఎక్కువగా వాడపల్లి మాట వింటున్నాం కదండి. అందరూ కూడా ఏడు వారాల వెంకన్న, వాడపల్లి వెంకన్న అని చెప్పి చెప్తున్నారు. మేము మా అబ్బాయి సంబంధాలు చూస్తున్నామండి. మా ఫ్రెండ్ ఒక ఆమె కనిపించి అన్నారు, మీ అబ్బాయి సంబంధాలు చూస్తున్నారు కదా, మా అబ్బాయికి కూడా పెళ్ళి అయిపోయింది, చాలా మంచి సంబంధం వచ్చింది, ఇలా వాడపల్లి వెళ్ళాను, ఏడు వారాలు వెళ్ళి ప్రదక్షిణలు చేశాను, మా అనుకున్న పనులు అయినాయి, మీరు కూడా మీ అబ్బాయికి సంబంధాలు చూస్తున్నానన్నారు కదా, ఒకసారి వెళ్ళి చూడండి, పనులు అవుతున్నాయి, ఎవరేమనుకుంటే అవుతున్నాయి, మీరు కూడా ఒక్కసారి వెళ్ళండి అని ఆమె చెప్పారండి. వెంటనే మనసులో స్వామిని తలుసుకుని నేను కూడా వస్తాను స్వామి, మా అబ్బాయికి మంచి సంబంధం వస్తే అని దండం పెట్టుకున్నానండి. వెంటనే మా అబ్బాయికి నెల తిరగకుండానే సంబంధం మంచి సంబంధం వచ్చింది, మ్యారేజ్ కూడా అయిపోయింది. వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా వాళ్ళ కాపురమాలు చేసుకుంటున్నారు. నేను ప్రదక్షిణలు స్టార్ట్ చేశానండి. నేను కూడా ప్రదక్షిణలు స్టార్ట్ చేశానండి. చాలా జనాలు ఉన్నారండి, అసలు మామూలుగా లేరు. అందరూ కూడా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు, జాబులు, ప్రమోషన్లు, ఇలా షాపులు, ఎక్కువ బిజినెస్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, రకరకాలుగా అక్కడ ఎవరిని కదిపినా అందరూ కూడా నాకు ఫస్ట్ వచ్చానండి, ఏడు వారాలు చేశాను, మేము షాప్ కా కొనుక్కున్నామండి, లేకపోతే ఏదో వ్యాపారం చేయాలనుకున్నామండి, దానికి చాలా బాగా పని అయ్యిందండి. మళ్ళీ ఇంకో దానికోసం మళ్ళీ ఏడు వారాలు మొక్కుని వచ్చానండి. ఫస్ట్ అనుకున్న పని అయ్యింది, ఏడు వారాలు కంప్లీట్ చేసాను. మళ్ళీ నెక్స్ట్ వేరే మొక్కుకున్నాను, మళ్ళీ వస్తున్నానని చెప్పేవాళ్ళు ఎక్కువ కనిపించారండి నాకు చాలా. నేను కూడా భక్తి శ్రద్ధలతో ప్రదక్షిణలు స్టార్ట్ చేశానండి. అలాగ రెండు వారాలు మూడు వారాలు తిరిగేటప్పటికి గుడి పక్కనే ఇలా ఇటుకలతో పూజ కనిపించింది. నాకు ఆశ్చర్యం అనిపించింది, ఏంటి ఇటుకలు పూజ చేస్తున్నారు ఏంటి అని అడిగాను. అడిగితే అక్కడ వాళ్ళు చెప్పారనమాట అండి, అలా ఏడు ఇటుకలతో పూజ చేస్తే మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవాలనుకున్నా కొనుక్కోవాలనుకున్నా పని అవుతుంది అని చెప్పారు. నేను ఫస్ట్ అయితే నమ్మలేదండి, ఎందుకంటే ఇది ఇక్కడ గుడి దగ్గర భక్తులకి దగ్గర ఊరికే వ్యాపారం కోసం అది బిజినెస్ చేస్తున్నారు, మనం ఇంత బాగా పూజ చేసిన తర్వాత ఇవి అటు ఇటు దొల్లిస్తారు, లేకపోతే ఇవే క్లీన్ చేసి మళ్ళీ మన్నాడు మనకే ఇస్తారు అని నేను అనుకున్నాను. ముందైతే నమ్మలేదు, కానీ మనసు సరే ఒకసారి వెళ్ళి కనుక్కుందామని చెప్పి ఆ షాప్ దగ్గరికి వెళ్ళి అడిగానండి. ఏంటి మరి ఇటుకలు మళ్ళీ మన్నాడు మళ్ళీ మాకు పూజ అయిన తర్వాత క్లీన్ చేసి మళ్ళీ మాకు ఇవే ఇస్తారా ఏంటని అడిగాను. లేదండి, కొత్త ఇటుకలండి ఇవి, ఈ ఇటుకలు మళ్ళీ గుడి కన్స్ట్రక్షన్లో వాడతారండి అని చెప్పారు. నిజంగా కూడా చూశానండి, కొత్త ఇటుకలే ఇస్తున్నారు. గుడి కన్స్ట్రక్షన్లో వాడుతున్నారు అవి. గుడి కన్స్ట్రక్షన్లో వాడితే మనకి ఇంకా మంచిది కదండి. అంతకంటే మహాభాగ్యం ఏముంది. స్వామివారి ఆవరణలో మనం పూజ చేసిన ఇటుకలు మన ఇటుకలు అని అక్కడ ఉంటే చాలా మంచిది కదండి మనకి. అదే నేను అనుకున్నానండి, ఏం పూజా సామాన్లు ఏం తెచ్చుకోలేదులే నెక్స్ట్ వీక్ అని అనుకున్నాను. కానీ వాళ్ళే ఏడు ఇటుకలు, పూజా సామాన్లు, ఒత్తి, కొబ్బరికాయ, ఇంక పూజకి ఏం కావాలో అవన్నీ, ఆతకర్పూరం, అగరత్తులు అన్నీ కూడా వాళ్ళే వాటర్తో సహా వాళ్ళే ఇస్తున్నారండి. ఆ ట్రే తెచ్చుకుని అక్కడ పెట్టుకుని మనం పూజ చేసుకోవడమే. నేను పూజ తీసుకుని పూజ చేశానండి. నేనే కదండి, అక్కడ చాలామంది ఇలా పూజ చేస్తున్నారు. చాలామంది కోరికలు చెప్పుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు ఇలా ఇటుకలతో పూజ చేసి ఆ స్వామివారికి, వెంకటేశ్వర స్వామికి ఏడంటే ఇష్టం కదండి, ఏడు ఇటుకలు ఇచ్చారు. ఆయన నామం పెట్టి ఇలా పూజ చేశాము. ఇలా పూజ చేసిన తర్వాత ఈ ఆవరణలోనే వెంకటేశ్వర స్వామి విగ్రహం ఒకటి పెట్టారండి. అక్కడ కూడా దీపారాధనలు అవి చేసుకుంటున్నాము. ఇక్కడ పక్కన గోశాల కూడా ఉంది. గో పూజ చేసుకోవడానికి కూడా వాళ్ళు అక్కడ అన్నీ అరేంజ్ చేశారు. గో పూజ చేసుకుని మళ్ళీ అన్నదానం కూడా పెట్టారండి. అన్నదానం కూడా, భోజనాలు అవి కూడా చాలా బాగా పెడుతున్నారు. అన్నదానం కూడా భోజనం చేసాము. నేను ఈ పూజ చేసుకుని స్వామివారి ప్రసాదం తిని ప్రశాంతంగా ఇంటికి వచ్చేటప్పటికి మా అబ్బాయి కోడలు ఫోన్ చేశారండి. ఇలా ఒక కొత్త ఇంటికి మేము భజన ఇచ్చాం మమ్మీ అని. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. మళ్ళీ వెంటనే స్వామివారికి మళ్ళీ మొక్కుకున్నాను. ఈ పెళ్లి ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడు వారాలు, వారానికి ఏడు చొప్పున, ఏడు ప్రదక్షిణలు చొప్పున మళ్ళీ చేస్తాను స్వామి అని మళ్ళీ దండం పెట్టుకున్నానండి. స్వామి అయితే చాలా నిదర్శనం అండి. చాలా అది నాకే స్వయంగా చూశాను. మీరు కూడా ఏమన్నా కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకున్నా, కొనుక్కోవాలనుకున్నా, ఏమన్నా వ్యాపారాలు అవి స్టార్ట్ చేసుకోవాలనుకున్నా, ప్రమోషన్లు ఇలాంటివి మీ కోరిక ఏదైనా సరే, మీకు అవకాశం లేకపోయినా ఇలాంటి పూజ చూసి మీరు దండం పెట్టుకుని వెంటనే అక్కడే ఏడు ప్రదక్షిణలు చేస్తే స్వామి తప్పకుండా ఆ కోరిక నెరవేరుస్తాడంటండి. మీకు అవకాశం ఉంటే ఒకసారి వాడపల్లి వెంకన్నని దర్శనం చేసుకోండి. లేదా అవకాశం లేనప్పుడు ఆ స్వామిని మనసులో తలుసుకుని ఇలాగ ఈ పూజ, ఇటుక పూజ చూసి దండం పెట్టుకుంటే చాలా చాలా పనులు పూర్తవుతాయండి. చూశారు కదా, చాలామంది అండి పూజ చేసుకుని వాళ్ళ మనసులో కోరికను చెప్పుకుంటున్నారండి. ఇది గుడి ఎదురు, గుడికి పక్కన ఎదురుగా పెట్టారు. ఇంకో ఎదర గుడి ఆవరణ అండి అది.
ఆ పక్కనే స్వామివారి విగ్రహం కూడా పెట్టారు. పెట్టి ఖాళీ స్థలంలో ఇలా పూజ చేసుకోవడానికి ఏర్పాటు చేశారు. ఇవి ఏ రోజు ఆ రోజు క్లీన్ చేసేసి మళ్ళీ మర్నాటికి ప్లేస్ అంతా శుభ్రంగా ఉంచుతున్నారు. ఈ పూజ అంతా అయిపోయాక దీపారాధన చేసుకుని మళ్ళీ స్వామివారికి మళ్ళీ మనసులో కోరిక చెప్పుకుని అంతా ఎవరి మట్టికాళ్ళు చాలా హ్యాపీగా ఇంటికి మళ్ళీ తిరిగి వెళ్తున్నామండి. గోవింద గోవింద.